ముప్పు అంచున మంచు పర్వతాలు చూసుకోండి. ఇక ఇటీవల కాఠ్మాండు నగరం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మౌంట్ ఎవరెస్ట్ డైలాగు కార్యక్రమం భౌగోళిక, ప్రాంతీయ, జాతీయ ప్రాధాన్యం కలిగినటువంటి అనేక అంశాలపై దృష్టి సాధించింది. ఇందులో భారతదేశం, చైనా సహా మొత్తం 12 దేశాలకు చెందినటువంటి 300 మందికి పైగా ప్రతినిధులు పాల్గొన్నారు. వీటితో పాటుగా నేపాల్కు ఆర్థిక సాయం అందిస్తున్నటువంటి సంస్థలు కూడా వచ్చినాయి. దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. భూపాతాన్ని పెంచేటువంటి వాయువుల్లో కేవలం 0.027% మాత్రమే నేపాల్లో ఉత్పత్తి అవుతున్నాయట. చాలా తక్కువే. అయినప్పటికీ ఆ దేశం భూపాత వృద్ధి కారణంగా తలెత్తుతున్నటువంటి పర్యవసానాలను అనుభవిస్తుంది. హిమాలయ పర్వతాల్లో హిమఖండాలు కరిగి పలుచబారుతున్నటువంటి ఫలితంగా నేపాల్ నానా బాధలు పడుతుంది. మొత్తం నేపాల్ అంతా హిమాలయాల మధ్యలో ఉంది కాబట్టి ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది. అతి తక్కువ కార్బన్ ఉద్గారాలు అనేటువంటి అది విడుదల చేస్తున్న, ప్రపంచంలో విడుదల చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి కార్బన్ ఉద్గారాల వల్ల హిమాలయాస్ అనేటువంటి మెల్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు నేపాల్ అనేటువంటిది తక్కువగా మేము కార్బన్ ఉద్గారాలు చేస్తున్నాం అన్నంత మాత్రాన ప్రపంచ దేశాలు ఆపట్లేదు. అక్కడ నుంచి మంచు గురు కూడా ఆగట్లేదు, దాని మీద ప్రభావం పట్టడం అది ఆగట్లేదు. ముంచుకొస్తున్నటువంటి సంక్షోభం, హిమనీయ నదాల ఆకస్మికమైనటువంటి విస్ఫోటన కారణంగా వరదలు తలెత్తుతున్నాయి. అకాలమైనటువంటి వర్షాలు, హిమచర్యలు విరిగిపడటం వంటి సర్వసాధారణంగా మారిపోయినాయి. సిక్కింలో 2023లో సంభవించినటువంటి వరదలు, నేపాల్లోని మెలంచి నదికి 2023 జూన్లో వచ్చినటువంటి వరదలు ఇందుకు ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. వాతావరణ సంక్షోభం ప్రపంచం ముందున్నటువంటి అతిపెద్ద ముప్పాట, నిజమే అది. ఆ పరిసరాలను వణికించేసి పరికించి చూస్తే మనకు దర్శనమిచ్చేది వృక్ష సంపద కొరవడి సన్నంగా నిలబడినటువంటి పర్వతాలు, తరిగిపోతున్నటువంటి హిమనీనదాలు, నశిస్తున్నటువంటి జీవ వైవిధ్యం, తీవ్ర వాతావరణ మార్పులు, పెరిగిపోతున్నటువంటి సముద్ర జల మట్టాలే. ఈ మార్పులన్నింటి స్పష్టంగా చెబుతుంది ఒకటే, వాతావరణ మార్పు, అది వాస్తవం, అదొక్కటే కారణం. ఆ మార్పు తగ్గాలి అనేసి అంటే చెట్లు పెంచాలి, కార్బన్ ఉద్గారాలు తగ్గించాలి. ఇప్పుడు ప్రజెంట్ బాగా డెవలప్మెంట్ అనేటువంటి పేరుతోటి ప్రభుత్వాలు, ముఖ్యంగా అగ్రరాజ్యాలు అనేటువంటి అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, ఇలాంటి దేశాలు ఏదైతే ఉన్నాయో అవి పూర్తి తరహాలో డెవలప్మెంట్ అనేటువంటి పేరుతోటి మొత్తం కూడా ఇండస్ట్రియల్ ఏరియాని, ఆ యొక్క ఉద్గారాలను కూడా వాతావరణంలో వదిలేస్తుంది. అతిపెద్ద సమస్య అది. మిగిలినటువంటి దేశాలు చాలా వరకు చర్యలు తీసుకుంటున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇండియానే తీసుకున్నా సరే పొల్యూషన్ ఎఫెక్ట్ అనేటువంటిది వాహనాల ద్వారా కూడా జరుగుతుంది అని భారత ప్రభుత్వం ఏం చేసింది, ఈవీ వెహికల్స్ అనేది పట్టుకొచ్చింది. ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ వెహికల్స్ పట్టుకొచ్చింది. బస్సులే కావచ్చు, స్కూటర్సే కావచ్చు, కార్సే కావచ్చు, స్కూటీసే కావచ్చు, ఇలా మొత్తం మీద ఎలక్ట్రికల్ వెహికల్స్. రెండోది, థర్మల్ విద్యుత్ అనేటువంటిది తగ్గిస్తేనే కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి అని చెప్పేసి సోలార్ అనేటువంటి విద్యుత్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది.
అట్లా భారత ప్రభుత్వం కూడా టార్గెట్ పెట్టుకుని పనిచేస్తుంది. మ్యాక్సిమం చాలా దేశాలకు సంబంధించిన ప్రభుత్వాలు టార్గెట్ పెట్టుకున్నాయి. కానీ అగ్రరాజ్యాలుగా ఎదగాలని తపన పడుతున్నటువంటి దేశాలు మాత్రం మేము గనక ఒకవేళ అదే పని చేస్తే మాకున్నటువంటి డెవలప్మెంట్ తగ్గిపోతుంది, అప్పుడు మా దగ్గర కరెన్సీ ఉండదు, లేకపోతే ఇప్పుడు పలుకుబడి కూడా ఉండదు, ప్రపంచ దేశాల్లో మేము కూడా సాధారణమైనటువంటి దేశం అయిపోతాం. మాకు బలం ఉండాలి, బలం ఉండాలనేసి అంటే బాగా డెవలప్మెంట్ ఉండాలి, మేము ఆర్థికంగా పటిష్టంగా ఉండాలి, ఉండాలి అనేసి అంటే బాగా వస్తు ఉత్పత్తి చేయాలి, చేయాలంటే ఇండస్ట్రియల్ సెక్టర్ని బాగా డెవలప్మెంటే చేయాలి కానీ తగ్గించకూడదు. మరి ఇక తగ్గించాలనేసి అంటే వేస్ట్ ఉద్గారాలు వస్తూనే ఉంటాయి, దాన్ని మనం పట్టించుకోవద్దు, మనకు అనవసరం, ఎవడాడితే మనకెందుకు, మనం మాత్రం అగ్రరాజ్యంగానే ఉండాలనేటువంటి ఉద్దేశాలతోటి కొన్ని దేశాలకు అలా చేస్తూ ఉన్నాయి అనమాట. ఇప్పుడు అలా చేస్తున్నటువంటి దేశాల వల్ల నేపాల్ అనేటువంటి మంచిగా ఏదో ప్రకృతి మీద ఆధారపడి బతికేద్దాం అనుకున్న దగ్గర భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది దేనికి సంబంధించి అనేసి అంటే హిమనీ నదాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు. కాంపిటేటివ్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా దీని మీద అయితే ఆర్టికల్ అనేటువంటిది అయితే మీరు కొంచెం అనుభవాన్ని అయితే కలిగి ఉండాల్సిందే, తప్పని పరిస్థితి ఇది. మీకు ఎగ్జామినేషన్లు అడిగిన ఆశ్చర్యం లేదు. గ్రూప్ 1 లాంటి దాంట్లో అయితే మాత్రం మీకు డైరెక్ట్గా క్వశ్చన్ రావడానికి అయితే ఆస్కారం ఉంది, చూసుకోండి. హిమాలయాలు ఆసియా ఖండం జలశిఖరాలు. భూతాపం సెగలు అంతకంతకు పెరుగుతుండటంతో అవి కరిగిపోతున్నాయి. ఈ ప్రమాదంపై నేపాల్ ప్రభుత్వం సాగర్ మాత సంబాద్ మౌంట్ ఎవరెస్ట్ డైలాగ్ పేరుతోటి ప్రారంభించినటువంటి చర్చ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. భూతాపంతో విలయాన్ని ఎదుర్కొంటున్నటువంటి పర్వత శ్రేణులన్నింటి వ్యర్థాల్ని వెలుగులోకి తెచ్చింది. ఇగో ఇది మనకు కావాల్సినటువంటి point. So note this point. ఇటీవల కాలంలో ఏ ప్రభుత్వం సాగరమాత సంబాద్ మౌంట్ ఎవరెస్ట్ డైలాగ్ అనే పేరుతోటి పర్యావరణంలో జరిగేటువంటి భూతాపం విషయంలో చర్చలు అనేటువంటి జరపడం జరిగింది అనేసి అంటాడు. అది నేపాల్ ప్రభుత్వం. ఇక్కడ సాగరమాత అనేటువంటి దానికి మీరు ఆన్సర్ చెప్పొచ్చు. మీకు ఆల్రెడీ నిన్న క్వశ్చన్ ఇచ్చాను నేను. ఏంటి ఆ క్వశ్చన్? ఎల్నినో అంటే ఏంటనేసి మీకు ఇచ్చా. ఎల్నినో, ఓకేనా? మీరు ఎవరైతే లైవ్కి వస్తున్నారో ఎల్నినో అంటే ఏంటి అనేది కామెంట్లో చెప్పండి అని చెప్పా. దీనికి ఎల్నినో ఒకటే కాదు, దీంతో పాటుగా మనకి లానినా కూడా ఉంటుంది. లానినా, నానినా కాకోకుండా ఎల్నినో మొడోకి ఉంటుంది, మొడోకి. అదేవిధంగా లానినా మొడోకి కూడా ఉంటుంది, లానినా మొడోకి అనేది ఉంటుంది. వీటితో పాటు ఇండియన్ ఓషన్ డైపోల్ అనేది కూడా కనిపిస్తుంది. ఇట్లా మనకు మొత్తం మీద దగ్గర దగ్గర కొన్ని అంశాలు అనేటువంటి దీని మీద ముడిపడి ఉంటాయి. ఎగ్జామినేషన్లో ఈ అంశాల మీద బిట్టు లేకుండా ఏ రోజు లేదు అసలు. ఏ ఎగ్జామినేషన్ అని కావచ్చు, వీటిని ఆధారంగా చేసుకుని బిట్టు లేకుండా లేదు. ఎందుకంటే ఎవ్రీడే మనకు న్యూస్లో ఏదో ఒక సందర్భంలో వినిపిస్తూ ఉంటాయి. అందుకోసమనే ఖచ్చితంగా వీటి మీద వస్తాయి. ఎందుకంటే సైక్లోన్స్ అనేటువంటి ఫామ్ అవుతున్నాయి. సైక్లోన్స్ మన చక్రవాతాలు అనేసి అంటాం. ఈ చక్రవాతాలు ఏర్పడడంలో ఇవన్నీ కారణాలు అయితే అన్ని నైరుతి ఋతుపవనాలు రావడంలో కూడా ఇవి కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకుని ఉంటాయి. ఇట్లా ప్రతిదానికి లింకప్లో ఉంటుంది. ఎవ్రీ ఇయర్ న్యూస్లో ఖచ్చితంగా మెదలాడాల్సిందే. కాబట్టి ఎవ్రీడే మనకు న్యూస్లో ఉండేటువంటి ఎగ్జామినేషన్లో పక్కా ఉంటాయి కాబట్టి వీటి మీద వస్తుంది. ఇంతకీ ఈ అంశాలు అనేటువంటి అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి అనేటువంటిది మన ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ లో మనం ఖచ్చితంగా క్లాసెస్లో చూస్తాం. కాబట్టి ఇక్కడ ఎల్ నినో అంటే ఏమిటి అనేసి అంటే ఇది ఒక ఉష్ణ ప్రవాహం, ఒక ఉష్ణ ప్రవాహం, ఉష్ణ ప్రవాహం. ఇంకో విషయం, ఈ ఎల్ నినో అనేటువంటిది ఏ పేరుతో పిలువబడుతుంది అని కూడా ఒకసారి ఎగ్జామ్ ఇచ్చాడు. The boy, the boy అని పిలుస్తాం. ఎల్ నినో అనేది ఏ సముద్రంలో కనిపిస్తుంది అనేసి అడిగాడు. ఏ సముద్రంలో అనేసి అంటే పసిఫిక్, పసిఫిక్ అనేటువంటి సముద్రంలో, మహాసముద్రంలో ఇది కనిపిస్తుంది. ఇంకోసారి అడిగాడు, పసిఫిక్ మహాసముద్రంలో ఏ తీరంలో ఎల్ నినో ఎఫెక్ట్ కనిపిస్తుంది అనేసి అన్నాడు. పసిఫిక్ మహాసముద్రంలో పశ్చిమ తీరంలో కనిపిస్తుంది ఇది, పశ్చిమ తీరం. ఓకేనా? ఇంకో క్వశ్చన్ అడిగాడు, ఎల్ నినో అనేటువంటి దాని ఎఫెక్ట్ వల్ల భారతదేశంలో ఏం సంభవిస్తుంది అనేసి అన్నాడు. వర్షపాతం లోటు, భారతదేశంలో వర్షపాతం లోటు అనేటువంటిది జరుగుతుంది, లోటు అనేది జరుగుతుంది. అందుకే నిన్నటి పేపర్లో మనం ఎల్నినో ఎఫెక్ట్ అనేటువంటిది లేదు అని పేపర్లో రాయడం జరిగింది. అందుకోసం ఋతుపవనాలు చురుగ్గా ప్రయాణం చేస్తున్నాయనేసి అనుకున్నాం. అదే ఎల్నినో వచ్చిందనుకో ఆటోమేటిక్గా మన దగ్గర ఏమవుతుంది, వర్షపాతం అనేటువంటిది లోటు అనేది జరుగుతుంది. ఎల్నినో ఎఫెక్ట్ లేదు కాబట్టి వర్షపాతం లోటు కూడా మన దగ్గర లేదు, విపరీతమైన వర్షాలకు అవకాశం ఉందని మనం మాట్లాడుకుంటున్నాం. Is it clear? అర్థమైంది అనుకుంటా. ఓన్లీ ఇందులో నుంచి వచ్చినటువంటి బిట్లే మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా కొన్ని కూడా అడిగాడు. ఇక ఫర్దర్గా వచ్చేసి వీటన్నిటి మీద కూడా ఎగ్జామినేషన్లు అడుగుతున్నాడు. వీటన్నిటి చూద్దాం మనం, కంగారు పడాల్సింది అయితే ఏం లేదు. మనకి లైవ్ క్లాసెస్ జరుగుతున్నాయి కాబట్టి అందులో భాగంగా మనం చూడొచ్చు. ఇప్పుడు రేపు మీరు చెప్పాల్సింది సాగరమాత అని ఏ శిఖరానికి పేరు, అది ఏ దేశం ఇచ్చింది పేరు. ఓకేనా? సాగరమాత అని ఒక శిఖరానికి పేరుంది, అది ఏ శిఖరం? ఫర్దర్గా వచ్చేసి అది ఏ దేశంలో, ఏ దేశం సాగరమాత అనేసి ఆ శిఖరాన్ని పిలుస్తుంది. ఓకే, శిఖరం పేరు, ఏ దేశం పిలుస్తుందో దేశం పేరు, ఈ రెండింటిని కామెంట్ రూపంలో చెప్పండి తెలిస్తే. లేదు అనేసి అంటే రేపు మనం మళ్ళీ చూద్దాం ఒకసారి. రైట్.
ఇక్కడ మీరైతే గుర్తుపెట్టుకోవాల్సింది, నేపాల్ అనేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మనకి ఏం చేస్తుంది, సాగరమాత అనేటువంటి సంబాద్ మౌంట్ ఎవరెస్ట్ డైలాగ్ అనేటువంటి పేరుతో ప్రారంభించినటువంటి చర్చ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. భూతాపంతో విలయాన్ని ఎదుర్కొంటున్నటువంటి పర్వత శ్రేణులన్నింటి వ్యర్థాలని వెలుగులోకి తెచ్చింది. ఇది దానికి సంబంధించినటువంటి న్యూస్. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రాయాల్సిన న్యూస్ కూడా అది. ఓకేనా? ఇది దేనికోసం అనేసి అంటే ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ, భూతాపంతో విలయాన్ని ఎదుర్కొంటున్నటువంటి పర్వత శ్రేణులు. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ పేరుకు సంబంధించి ఏం జరుగుతుంది అనేసి అంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా హిమాలయాల్లో జరుగుతున్నటువంటి ఆ భూతాపం వల్ల వచ్చేటువంటి పరిణామాలు ఇక్కడ మనం చూసాం కదా ఇందాక. సిక్కింలో 2023లో సంభవించింది. అదే 2023లో నేపాల్లో సంబంధించినటువంటి వరదలకి అదేవిధంగా మంచు చర్యలు విరిగిపట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క భూతాపమే. దాని మీద ఆ ప్రపంచ దేశాలకి కొంత అవగాహన కల్పించితే ఆటోమేటిక్గా భూతాపం తగ్గేది. భూతాపం అంటే ఏంది? భూమి వేడెక్కడం. భూమి వేడెందుకు ఎక్కుతుంది అనేసి అంటే ఆక్సిజన్ అనేటువంటి పరిస్థితులు తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ సంబంధించినటువంటి హరిత వాయువులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి విపరీతంగా పెరిగిపోతాయి. అవి పెరిగినప్పుడు ఇది భూభాగం అనుకోండి, ఇక్కడ మనం తీసుకుంటే ఇది ట్రోపోస్పియర్ అనేసి అంటాం. దీనిని మనం ట్రోపో అనేసి అంటాం. ఇది ట్రోపోస్పియర్. ఇందులో అప్రాక్సిమేట్లీ 79 నుంచి 80% వరకు మనకు వెదర్ అనేది ఉంటుంది ట్రోపోస్పియర్లో. 80% వరకు కూడా వెదర్ ఫామ్ అయినటువంటిది, వాయువులతో నింపబడినటువంటిది ఏమైనా ఉందంటే అది ట్రోపో. దాని తర్వాత స్ట్రాటో, అందులో కొంచెం తక్కువ ఉంటుంది, దాని తర్వాత నుంచి ఇంకా తగ్గకుండా పోతుంది. ట్రోపో, స్ట్రాటో, మెస్సో, ధర్మో, ఎక్సో తెలుసు కదా. ఇవి ఆవరణాలు అనేసి అంటాం, లేదా వాతావరణంలో పొరలు అనేసి అంటాం. ఇందులో ట్రోపో అనేటువంటిది భూమిని ఆవరించి ఆనుకుని ఉన్నటువంటి పొర. ఇందులో 80% వరకు కూడా వాయువులతోటి నిండి ఉంటుంది, వాతావరణం అనేది ఎక్కువగా ఉంటుందని అర్థం. ఇప్పుడు ఈ వాతావరణంలో ఆక్సిజన్ అనేటువంటిది మనకు కావాల్సినటువంటి ఎంత, ఇది అప్రాక్సిమేట్లీ 21% అనేసి అనుకుందాం. కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది ఎంత ఉంది అనేసి అంటే 0.03%. ఇది ప్రజెంట్ లెక్కల ప్రకారం అయితే 0.4% అనేటువంటిది కార్బన్ డైఆక్సైడ్ అయితే ఉంది. ఇది పరిస్థితి. ఇది 0.04 పెరిగే సరకలన్నీ ఇప్పుడు ఆల్రెడీ వినాశనం జరుగుతుంది. ఇది పెరగడానికి ఇంకా స్కోప్ ఉంది. వీటితో పాటు కార్బన్ డైఆక్సైడ్తో పాటుగా కార్బన్ మోనాక్సైడ్, సల్ఫర్ డైఆక్సైడ్ అనేటువంటి విషవాయువులు కూడా ఇప్పుడు ప్రజెంట్ వాతావరణంలో దాని యొక్క మోతాదు పెంచుకుంటున్నాయి. ఆ మోతాదు పెరుగుతుందంటే ఆటోమేటిక్గా ఆక్సిజన్ లెవెల్స్ అనేటువంటి తగ్గుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇది 20.09 ఏముంది ప్రజెంట్ అయితే లెక్కల ప్రకారం అయితే, అంటే తగ్గిపోతుంది. ఇది తగ్గడాన్ని బట్టేసి ఈ పరివాహక ప్రాంతంలో ఏమవుతుంది, ఎక్కువగా ఆ కార్బన్ ఉద్గారాలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇది తగ్గడం ఒకటి, ఇది పెరగడం ఒకటి. ఇది పెరిగితే ప్రాబ్లం, ఇది తగ్గితే కూడా ప్రాబ్లమే. ఎందుకనేసి అంటే ఆక్సిజన్ లెవెల్స్ సరిపోవట్లేదు.
ఏది భూ ప్రపంచంలో ఉన్నటువంటి జనాభాకి. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి. వన్స్ ఇక్కడ మనం చూద్దాం, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ అనేటువంటి పెరిగితే మనకి భూతాపం అనేటువంటిది వస్తుంది. ఆ భూతాపం రావడానికి కార్బన్ డైఆక్సైడ్ పెరిగితే ఎలా వస్తుంది అనేది మనం ఇక్కడ చూస్తే, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో భూమి యొక్క పై వాతావరణం, సూర్యకిరణాలు అనేటువంటి వచ్చేసి పడతాయి. వాతావరణం మీద సూర్యకిరణాలు అనేటువంటి వచ్చి పడతాయి. ఈ కిరణాలు అనేటువంటి వచ్చి పడ్డ తర్వాత ఈ భూమి బాగా ఉపరితలం అంతా కూడా వేడెక్కుతుంది. ఆఫ్టర్ సన్సెట్, సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం అనేసి అంటాం కదా, ఈ సాయంత్రం 4 గంటల తర్వాత మనకి సన్సెట్ అవుతుంది, సూర్యుడు వెళ్ళిపోతాడు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నుంచి ఈ యొక్క ఉపరితలం బాగా వేడెక్కినటువంటిది ఇదంతా కూడా ఏమవుతుందంటే ఉష్ణ వికిరణం జరుగుతుంది. ఉష్ణ వికిరణం అంటే ఉష్ణం అంతా కూడా రిలీజ్ అవుతుంది, మళ్ళీ వెనక్కి రిలీజ్ అయ్యి వెళ్ళిపోతుంది వాతావరణంలోకి. అందుకోసమనే సాయంత్రం కాగానే మనకి కాళ్ళు కాలవు, మనం నడుచుకుంటూ వెళ్ళినా సరే చల్లగానే ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుంది అనేసి అంటే ఉష్ణ వికిరణం జరిగేసి ఉష్ణం అంతా కూడా మళ్ళీ వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఈ వాతావరణంలో ఎవరున్నారు, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కార్బన్ డైఆక్సైడ్ ఉన్నటువంటి గుణం ఏంటనేసి అంటే, ఇగో ఈ వాతావరణంలో ఇదంతా కార్బన్ డైఆక్సైడ్, ఇది కార్బన్ డైఆక్సైడ్. ఇది ఏం చేస్తుంది అనేసి అంటే వెళ్ళిపోతున్నటువంటి ఆ ఉష్ణం ఏదైతే ఉందో ఉష్ణ వికిరణాన్ని ఇది క్యాచ్ చేస్తుంది, పట్టుకుంటుంది. ఏ ఆడికి పోతే బాగా అని చెప్పేసి గట్టిగా పట్టేసి అలాగే ఉంచేస్తుంది. ఎప్పుడైతే ఇది పట్టేసి ఉంచిందో అది వెళ్ళిపోవాల్సింది కాస్త అక్కన ఆగేసరికి ఆటోమేటిక్ ఏమవుతుంది, వేడి యొక్క ప్రభావం పెరిగిపోతుంది. అట్లా ప్రతి సంవత్సరం మనకి ఏమవుతుంది, కార్బన్ ఉద్గారాలు పెరుగుతున్నాయి, carbon dioxide levels, carbon monoxide levels ఇవి పెరగడాన్ని బట్టేసి ఇవి పూర్తి తరహాలు ఏమవుతుంది అనేసి అంటే ఈ ఉష్ణాన్ని పట్టి ఉంచేసరికల్లా భూమికి ఇంకా కొంచెం వేడి అనేది పెరుగుతుంది. దీన్నే మనం ఏమంటున్నాం అంటే భూతాపం అనేసి అంటున్నాం. ఈ భూతాపం వల్ల ఈ పై భాగంలో ఉన్నటువంటి మంచు, ఈ కింది భాగంలో ఉన్నటువంటి మంచు, అదే విధంగా హిమాలయాలు చాలా ఎత్తులో ఉన్నాయి కాబట్టి ఈ హిమాలయాల మీద ఉన్నటువంటి మంచు కూడా కరిగేసి అవి కాస్త పూర్తి తరహాలో మంచు చర్యలు గాను లేదా వరద ప్రవాహాలు గాను జనావాసాల మీద పడిపోతున్నాయి. అందుకోసమనే ఈ యొక్క భూతాపం వల్ల జరిగేటువంటి పరిణామాలు, నష్టం ఏదైతే ఉందో అది దేని వల్ల జరుగుతుంది అనేసి అంటే కార్బన్ డైఆక్సైడ్ అంటే ఈ యొక్క కార్బన్ ఉద్గారాల యొక్క వాయువులు విపరీతంగా పెరగడం వల్ల, అలా పెరగడం వల్ల వచ్చేటువంటి నష్టాన్ని ప్రపంచానికి తెలియపరచడం కోసం నేపాల్ ప్రభుత్వం ఏం చేస్తుంది, సాగరమాత సంబాద్ అనేటువంటి పేరుతోటి లేదా మౌంట్ ఎవరెస్ట్ డైలాగ్ అనేటువంటి పేరుతోటి ఒక చర్చను ప్రారంభించింది. ఇప్పుడు ఈ చర్చ అనేటువంటి దానికి చాలా దేశాలు, చాలా ప్రతినిధులు వచ్చి హాజరవుతున్నారు. అది ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుంది ఈ రోజు. ఇది దానికి సంబంధించినటువంటి న్యూస్. మీకు అర్థమైంది అనుకుంటే ఇప్పుడైతే అందుకోసమని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మీ మైండ్లో తిరగాలి. ఒకసారి మనం పేపర్ చదువుతున్నాం అనేసి అంటే ఈ డీటెయిల్స్ అంతా మన మైండ్లోకి రావాలి, ఇక మనం మర్చిపోకుండా ఉంటాం అనమాట. ఈ వర్డ్ మాత్రం గుర్తుపెట్టుకోండి, సాగరమాత సంబాద్ లేదా మౌంట్ ఎవరెస్ట్ డైలాగ్. మౌంట్ ఎవరెస్ట్ ఒక డైలాగ్ ఇస్తుంది, దాన్ని గుర్తుపెట్టుకోండి, సంబాద్ డైలాగ్. ఓకే, ఇక దీనికి సంబంధించి ఇంకా కొంచెం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనం ఇందాక అనుకున్నాం కదా, COP30 సదస్సుకు ఈ కార్యక్రమం ఊతం అందిస్తుందనేసి నేపాల్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేసి నిర్ణయించినట్లుగా నేపాల్కు సంబంధించినటువంటి అధికారులు తెలిపారు. వాతావరణ దౌత్యంలో ముందంజలో నిలవాలన్నది ఆ దేశ లక్ష్యం. పర్యావరణ వినాశనాన్ని నిలువరించడం, వాతావరణానికి సంబంధించినటువంటి న్యాయానికి కృషి చేయడం, అదేవిధంగా బాధిత వర్గాలకు పరిహారము, అంతర్జాతీయ వాతావరణ ఆర్థిక సహకారం అనేటువంటిది తదితర అంశాలు ఈ దౌత్యంలో భాగంగా కానున్నాయి. ఇది దానికి సంబంధించినటువంటి న్యూస్. మనకి కాప్ సదస్సులు అనేటువంటి దేనికోసం జరుగుతాయి అనేసి అంటే ఈ యొక్క ఇదే వాతావరణంలో జరిగేటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి ఉద్గారాలు తగ్గించడానికి ఈ కాప్ సదస్సు నుంచి అమెరికా వైదొలిగింది. ఇప్పుడు మళ్ళీ ట్రంప్ వచ్చినాక మళ్ళీ వైదొలిగాడు. అర్థమవుతుందా? చైనా కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు మిగిలినటువంటి దేశాలన్నీ మోకముడిగా అది లేకపోతే ఏంది మనకేంటి, మనమైతే మొత్తానికైతే మనం చేసుకుందాం పట్టు అనేసి కాపులో యాక్టివ్గా ఉన్నాయి దేశాలన్నీ కూడా. అందులో భారతదేశం కూడా చాలా యాక్టివ్గా ఉంది. దాని విషయంలో మనం చాలా సంతోషించవచ్చు. ఈ సదస్సులు అనేటువంటిది 30కి ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమం ఎంతైనా సరే కొంత ఊతమిస్తుంది అనేటువంటిది ఇప్పుడు నేపాల్కు ఉన్నటువంటి ఆలోచన. ఇది దానికి సంబంధించినటువంటిది. ఇవన్నిటి గుర్తుపెట్టుకోండి. కాప్ అనేటువంటి సదస్సుకు సంబంధించి ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో మనం చర్చిస్తాం. టెన్షన్ పడొద్దు, కాప్ సదస్సు వదిలేసింది సార్ అనేసి టెన్షన్ పడాల్సింది ఏం లేదు, అక్కడ మనం చర్చిస్తాం.